Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని యేసు ప్రభువు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ పిలాతుతో, ఆప్షన్ బి సిలువ వేయబడిన దొంగతో, ఆప్షన్ సి పేతురుతో, ఆప్షన్ డి సైనికుడితో. సరియైన జవాబు సిలువ వేయబడిన దొంగతో. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఇది లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.